ప్రాణకోటికి ఆధారమైనవి పంచభూతాలు. అవి భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదు మూలకాలకు ప్రాతినిధ్యం వహించే శక్తి శంకరుడు. పంచభూతాల రూపంలో శివుడు భూమిపై లింగం రూపంలో దర్శనమిస్తాడు. వాటినే మనం పంచభూత లింగాలని పిలుస్తున్నాం. మరి ఆ పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయి? పంచభూతాలకు మనిషి శరీరానికి ఉన్న సంబంధం ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ భారతంలో గల ఈ పంచభూత స్థలాలను శివరాత్రి రోజు దర్శించటం జన్మధన్యంగా భావిస్తారు. లయకారుడైన శివుడు ఎక్కడా అని వెతికే భక్తులకు ఈ పంచభూత దేవాలయాలు ఆహ్వానం పలుకుతాయి. ఇందులో నాలుగు తమిళనాడులో ఉండగా ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. పంచభూత లింగాల పేర్లు తెలుసుకుందాం. మొదటిది ఆకాశలింగం, రెండు పృథ్వీలింగం అనగా భూమి, మూడు వాయులింగం, నాలుగు జలలింగం, ఐదు అగ్నిలింగం. ఆకాశలింగం గురించి చూస్తే తమిళనాడులోని కడలూరు జిల్లాలో గల ముఖ్య పట్టణం చిదంబరం. పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి. అందుకే శివుడు నటరాజస్వామి రూపంలో కొలువై ఉంటాడు. ఈ ఆలయంలో లింగం ఉండదు. ఆకాశం అంటే రూపం ఉండదు కాబట్టి ఇక్కడ శివుణ్ణి నిరాకారంగానే భావిస్తారు. ఈ ఖాళీ స్థలం పరబ్రహ్మం యొక్క అనంతమైన సర్వవ్యాప్తమైన స్వభావాన్ని సూచిస్తుంది. గర్భగుడిలో పూజారులు తెరను తొలగించినప్పుడు భక్తులు అక్కడ దేవుడు ఉన్నాడని దర్శనం చేసుకుంటారు. దీని పరమార్థం ఏంటంటే భక్తులు తమలోని మాయ, అజ్ఞానం తొలగించుకొని తమ నిజస్వరూపాన్ని లేదా ఆత్మని తెలుసుకోవాలని అర్థం. ఇక్కడ నటరాజస్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. రెండు పృథ్వీలింగం. కంచి ఉత్తర భాగాన్ని శివకంచి అంటారు. పంచభూత క్షేత్రాలలో ఒకటైన ఏకాంబరేశ్వర ఆలయం భూమికి సూచికగా ఉంటుంది. భారతదేశంలో అతిపెద్ద గోపురాల్లో ఈ ఆలయం ఒకటి. తమిళనాడు రాష్ట్రంలో గల కంచిలో మామిడి చెట్టు కింద వెలిశాడు కాబట్టి ఏకాంబరుడు అనే పేరు వచ్చింది. ఈ స్వామి భూమిని సూచిస్తాడు. దేవాలయం లోపల వెయ్యి స్తంభాలు ఉంటాయి. అలాగే ఈ ఆలయంలో వెయ్యి ఎనిమిది లింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. దాదాపు మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం ఇక్కడ ఉంటుంది. ప్రస్తుతం ఆ మామిడి చెట్టు కాండాన్ని మాత్రమే మనం చూడగలం. మూడు వాయులింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో గల ఈ దేవాలయం శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు, ఈ మూడు పేర్లతో ప్రసిద్ధి చెందింది. ఈ మూడు జీవులు శివుణ్ణి పూజించి మోక్షం పొందినందున శ్రీకాళహస్తీశ్వరుడిగా పిలుస్తారు. వాయు రూపంలో శ్రీకాళహస్తీశ్వరుడుగా కొలువై ఉన్నాడు. ఈ క్షేత్రాన్ని రాహుకేతు క్షేత్రం మరియు దక్షిణ కైలాసంగా పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని పదిహేను వందల పదహారు సంవత్సరంలో విజయనగర సామ్రాజ్య రాజు అయిన కృష్ణదేవరాయ నిర్మించారు. ఒక కథ ప్రకారం బ్రహ్మ నాలుగు యుగాల్లో ఈ ప్రదేశంలో కాళహస్తీశ్వరుణ్ణి పూజించాడు.
మహాభారత కాలంలో పాండవ యువరాజు అర్జునుడు ఈ ఆలయంలో కూర్చొని అధిష్టాన దేవుణ్ణి ప్రార్థించాడని చెప్తారు. కన్నప్ప అనే వేటగాడు అనుకోకుండా శివునికి పరమ భక్తుడిగా మారాడని కూడా చెప్తారు. ఆలయ గర్భగుడిలో శివలింగం ఎదురుగా ఉన్న దీపాలు రెపరెపలాడటం మనం గమనించవచ్చు. దీనికి శివుడి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగా ఇలా జరుగుతుందని భక్తుల నమ్మకం. నాలుగు జలలింగం. తిరుచినాపల్లిగా పిలిచే త్రిచికి పదకొండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయం ఉంది. పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉన్న ఈ దేవాలయం జలంను సూచిస్తుంది. ఈ ఆలయానికి తిమేవకాయ్, తిరువైన కావాలనే పేర్లు కూడా ఉన్నాయి. ఏనుగుల చేత పూజలు అందుకుంటున్న క్షేత్రం ఇది. జంబు వృక్షాలు అనగా తెల్లనేరేడు అధికంగా ఉండటం వల్ల ఈ దేవాలయానికి జంబుకేశ్వర ఆలయం అనే పేరు వచ్చింది. జంబుకేశ్వరుడిగా పూజలు అందుకుంటున్న శివలింగం పానపట్టంపై ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. ఈ విషయం చూపించేందుకు లింగం పానపట్టుపై ఒక వస్త్రం కప్పుతారు. కొంతసేపటికి తీసి ఆ వస్త్రాన్ని పిండుతారు. ఆ పిండిన వస్త్రం నుండి నీరు వస్తుంది. గర్భగుడిలోని గవాక్షానికి నవద్వార గవాక్షం అనే పేరు ఉంది. ఐదు అగ్నిలింగం. దక్షిణ భారతదేశంలో తిరువన్నామలైలో ఉన్న అగ్నిలింగం ఎంతో విశిష్టత కలిగిన ఆలయం. శివుడు ఆశీస్సులు ఉంటేనే అరుణాచలంలో ఉన్న అగ్నిలింగాన్ని చూడగలరు అనే నమ్మకం ఉంది. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి శివుడు కాంతి స్తంభం రూపంలో ఈ స్తంభం మొదలు చివర కనుక్కున్న వారే గొప్ప అని పరీక్ష పెడతాడు. అప్పుడు విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఆ స్తంభం యొక్క మొదలు కనుక్కోవడానికి బయలుదేరగా బ్రహ్మ హంస రూపాన్ని ధరించి చివరి భాగం కనిపెట్టడానికి బయలుదేరతాడు. పైనుంచి మొగలిపువ్వు పట్టం గమనిస్తాడు బ్రహ్మ. మొగలి పువ్వును తాను స్తంభం చివరి భాగాన్ని చూశా అని అబద్ధ సాక్ష్యం చెప్పమంటాడు. అలా బ్రహ్మ చెప్పినట్లే మొగలిపువ్వు సాక్ష్యం చెప్పడంతో శివుడు కోపంతో భూలోకంలో నువ్వు పూజకు పనికిరావు అని శపిస్తాడు. అబద్ధం చెప్పించినందుకు రుద్రుడై కాలభైరవ రూపం ధరించి బ్రహ్మ ఐదు తలల్లో ఒక తల తీసేస్తాడు. విష్ణువు నేను తెలుసుకోలేకపోయా అని నిజం చెప్తాడు. తత్వం బోధపడిన బ్రహ్మ తన తప్పును తెలుసుకుంటాడు. ఇలా ఈ స్తంభమే అరుణాచలంలో అగ్నిలింగంగా వెలిసింది. మనిషి శరీరానికి పంచభూతాలకి ఉన్న సంబంధం ఏంటో చూద్దాం. సంస్కృతంలో భూత అంటే సమ్మేళనం అని అర్థం. ఆయుర్వేద ప్రకారం పంచభూతాల్లో శరీరం యొక్క సమతుల్యత ఈ విధంగా ఉంటుంది. కఫం అంటే భూమి, నీరు, పిత్త అంటే అగ్ని, వాయువు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ధాతువు అనగా ఆకాశం అంటే శరీర కణజాలాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.